భారతం ఆది పర్వం భాగం ఇరవై తొమ్మిది. యయాతి స్వర్గం నుండి భ్రష్టుడొకట పునఃస్వర్గ ప్రాప్తి. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ యయాతి మహారాజు స్వర్గంలో ఇంద్రుడు, మరుత్తులు, సాధ్యులు, వసువులు మొదలైన వారంతా తను గౌరవిస్తుండగా సుఖంగా కాలం గడుపుతున్నాడు. ఇలా వెయ్యి సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు అతను విహరిస్తూ విహరిస్తూ ఇంద్రుడి సభకు వచ్చాడు. ఇద్దరూ మాట్లాడుకున్నారు. సంభాషణ మధ్యలో రాజా, నీవు పౌరుడికి యవ్వనం తిరిగిచ్చేసి అతనికి రాజ్యం అప్పగించినప్పుడు అతనికి ఏ ఉపదేశించావు అని అడిగాడు. దానికి యయాతి ఇలా బదులిచ్చాడు, నాయనాపూరు, నేను నిన్ను గంగాయమునుల మధ్య ఉన్న దేశానికి రాజును చేస్తున్నాను. మిగిలిన సరిహద్దుల్లోని దేశాలను మీ అన్నలు పరిపాలించుకుంటారు. క్రోధగుణం కలవారి కంటే క్షమాగుణం కలవారు, అసహిష్ణుల కంటే సహిష్ణులు ఉత్తములు, పశువుల కంటే మనుష్యులు, మూర్ఖుల కంటే పండితులు శ్రేష్ఠులు. ఎవరైనా తన్ను బాధించినా వారిని తిరిగి బాధించకుండా ఉండడమే ఉత్తమం. ఎందుకంటే బాధింపబడిన వారి దుఃఖమే వారిని నాశనం చేస్తుంది. మనసు గుచ్చుకునే కఠినమైన మాటలు నోటి వెంట రాకూడదు. అనుచితమైన ఉపాయం చేత శత్రువును కూడా లోపరుచుకోకూడదు. పాపాత్ములు ఇతరులకు కష్టం కలిగేలా మాట్లాడతారు. తమ మాటల ఈటలతో గాఢంగా, దుస్సాహంగా, కటువుగా ఇతరులు బాధించే వారు వాగ్రూపంలో ఉన్న పిశాచాన్ని మోస్తూ ఉంటారు. కాబట్టి వారిని చూడడం కూడా పాపమే. ప్రత్యక్షంగా గౌరవించడమే కాకుండా పరోక్షంగా కూడా రక్షిస్తూ ఉంటారు సత్పురుషులు. అలాంటి సత్పురుషులుగా మెలగాలి. దుష్టులు కటువుగా మాట్లాడినా దాన్ని సహిస్తూ సత్పురుషుల సాంగత్యంలో వారిలాగే ప్రవర్తించాలి. వాగ్బాణాలను ఉక్కిరిబిక్కిరయ్యేలా ప్రయోగిస్తే అందులో తడిసిన వారు రాత్రింబగళ్ళు విచారిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాగ్బాణాలు ఎప్పుడూ ప్రయోగించకూడదు. ముల్లోకాల్లోనూ అన్నిటికీ మించిన సంపద సమస్త ప్రాణుల పట్ల దయగలిగి ఉండడం, స్నేహంగా ఉండడం, యథాశక్తి అందరికీ ఎంతో కొంత ఇవ్వడం, మధురంగా మాట్లాడడం. సారాంశం అంటే కటువుగా మాట్లాడకూడదు. మధురంగా మాట్లాడాలి, ఇతరులను గౌరవించాలి, దాన ధర్మాలు చేయాలి, ఇతరుల నుంచి ఏమీ ఆశించకూడదు. ఇదే సచ్చరిత్రకు మార్గం. యయాతి చెప్పిందంతా విన్నాక ఇంద్రుడు, మహారాజా, మీ గృహస్థాశ్రమాన్ని ధర్మబద్ధంగా నిర్వహించి వానప్రస్థాన్ని స్వీకరించారు. మీరు తపస్సులో ఎవరితో తలతొగ్గలరు అని అడిగాడు. యయాతి, దేవ మనుష్య గంధర్వ ఋషుల్లో నాతో సమానుడైన తపస్వి నాకెక్కడా కనబడలేదు అన్నాడు. ఇంద్రుడు, అయ్యో, మీకంటే గొప్పవారిని, మీతో సమానులైన వారిని, మీకంటే తక్కువ వారిని అందరినీ మీరు తిరస్కరించారు. మీ రెడుతో మీరే మిమ్మల్ని పోగొట్టుకున్నారు. మీ పుణ్యం అంతా క్షీణించబోయింది. ఇక్కడ భోగాలు మీకు పరిమితులు అయ్యాయి. ఇక నీవు భూమికి పతనమవుతావు అన్నాడు. యయాతి, సరే, అందరినీ అవమానించడం వల్ల నా పుణ్యం క్షీణించిపోతే నేను ఇక్కడి నుంచి సత్పురుషుల లోకానికి వెళ్తానని కోరగా ఇంద్రుడు అనుమతించాడు. యయాతి స్వర్గలోకం నుండి చ్యుతుడై అష్టకుడు, ప్రతర్దనుడు, వసుమంతుడు, శిబి తపస్సు చేసే చోటుకు వచ్చి పడ్డాడు. అతను పడుతుండగా చూసిన అష్టకుడు, మహాత్మా, ఇంద్రునిలా ప్రకాశించే మీరు క్రింద పడ్డము ఆశ్చర్యం కలిగిస్తోంది. పైనుంచి పడుతూ ఇంతవరకు వచ్చారు, ఆగండి, విషాదమోహాలు విడిచి మీ సంగతి వినిపించండి. ఈ సత్పురుషుల ఎదురు ఇంద్రుడు మిమ్మల్ని ఏమీ చేయలేడు. దేని దుఃఖితులకు సత్పురుషులే పరమాశ్రమము. అదృష్టవశాత్తు మీరు ఇక్కడికి వచ్చారు. మీ దశ ఏమిటో వివరంగా చెప్పండి అన్నాడు.
యయాతి, నేను సమస్త ప్రాణులను తిరస్కరించడం వల్ల స్వర్గం నుండి భ్రష్టుడయ్యాను. నాలో గర్వం ఉంది, అది నరకానికి మూల కారణం. సత్పురుషులు ఎప్పుడూ దుష్టుల్ని అనుకరించకూడదు. ధన ధాన్యాల చింత వదిలి ఆత్మహితమైన దాన్ని సాధించిన వాడే తెలివైన వాడు. ధనం పొంది పొంగిపోకూడదు, విద్వాంసులు అహంకరించకూడదు. తన తలపులు ప్రయత్నాల కంటే విధి బలీయమైందని తెలుసుకొని సంతాపం పొందకూడదు. కష్టాలకు కుంగిపోకూడదు, సుఖాలకు పొంగిపోకూడదు. రెండింటి పట్ల సమాన భావంతో ఉండాలి. అష్టకానికి ఇప్పుడు ఏ మోహము లేదు, నా మనసులో ఎటువంటి అసూయ లేదు, విధి విధానానికి ఎదురీదాలనుకోవడం లేదు. అలా అనుకుని సంతుష్టునే ఉన్నాను. సుఖ దుఃఖాలు శాశ్వతం కావని తెలుసు. ఇక నాకు దుఃఖం ఎలా కలుగుతుంది, ఏం చేయాలి, ఏం చేస్తే సుఖం కలుగుతుంది అనే జంజాట నుండి విముక్తుడయ్యాను కనుక దుఃఖం నా దరిదాపులకు కూడా రాదు అన్నాడు. అష్టకుడు, అయ్యా, మీరు అనేక లోకాల్లో నివసించారు, నారదుల్లా ఆత్మజ్ఞానం కలిగి మాట్లాడుతున్నారు. మీరు ప్రధానంగా ఏ ఏ లోకాల్లో ఉన్నారో చెప్పండి అని అడిగాడు. దాని యయాతి, నేను మొదట భూలోకంలో సార్వభౌముడైన రాజుని, వెయ్యి సంవత్సరాల మహర్లోకంలో ఉన్నాను. తర్వాత వంద యోజనాలు పొడవు అంతే వెడల్పు గల సహస్ర ద్వారాలతో కూడిన ఇంద్రనగరంలో వెయ్యి వర్షాలు ఉన్నాను. ఆపై వెయ్యేళ్ళు ప్రజాపతి లోకం వెళ్ళి అక్కడున్నాను. నందనవనంలో స్వర్గభోగాలు అనుభవిస్తూ లక్షల సంవత్సరాలు జీవించాను. ఇక సుఖాసక్తుండే పుణ్యం క్షీణించిపోగా భూమి మీదకి జారిపోతున్నాను. ధనం తరిగిపోయినప్పుడు బంధువర్గం ఎలా వదిలేస్తారో, పుణ్యం క్షీణిపోతే ఇంద్రాదేవతలు కూడా అలాగే పరిత్యజిస్తారు. అష్టకుడు, రాజా, ఏ కర్మలను అనుష్ఠించడం ద్వారా మానవులు ఉత్తమలోకాలు పొందుతారు, తపస్సుతోనా జ్ఞానంతోనా అని ప్రశ్నించాడు. యయాతి చెప్పసాగాడు. స్వర్గానికి ఏడు దారాలున్నాయి. అవి దానం, తమస్సు, శమము, దమము, లజ్జ, మృదుత్వము, అందరి మీద దయ అనేవి. గర్వం వల్ల తపస్సు క్షీణించిపోతుంది. పాండిత్య గర్వంతో పొంగిపోతూ ఇతరుల కీర్తిని నష్టపరచుకోవాలనుకునే వాడికి ఉత్తమ లోకాలు కలగవు. అతని పాండిత్యం అతనికి మోక్షాన్ని ఇవ్వజాలదు. అగ్నిహోత్రాలు, మౌనము, వేదాధ్యయనము, యజ్ఞము ఈ నాలుగు భయాన్ని పారదోలడానికి సాధనాలు. అహంకారంతో అనుచితంగా వీటిని అనుష్ఠిస్తే భయ కారణాలు కలుగుతాయి. సం సమ్మానం సుఖమని, అవమానం దుఃఖమని అనుకోకూడదు. ఇటువంటి వారికి లోకంలో సత్పురుషులు గౌరవిస్తారు. దుష్టుల పట్ల శిష్టుల ఆలోచనలు నిరర్థకం. నేను దానం చేస్తున్నాను, నేను యజ్ఞం చేస్తున్నాను, నేను చంపుతాను, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఇలాంటి భయాన్ని కలిగే మాటలు విడిచిపెట్టడం శ్రేయస్కరం. అష్టకుడు బ్రహ్మచారి, గృహస్థుడు, వానప్రస్థుడు, సన్యాసి ఏ ధర్మాలను అనుసరించడం ద్వారా మరణానంతరం సుఖంగా ఉంటారు అని ప్రశ్నించాడు. యయాతి, బ్రహ్మచారి అయిన వాడు గురువు యొక్క ఆజ్ఞానుసారంగా అధ్యయనం చేయాలి. చెప్పకుండానే గురుసేవ చేయాలి. గురువు కంటే ముందు మేల్కోవాలి. అతను నిద్రించాక నిద్రపోవాలి. మధుర స్వభావం కలిగి ఉండాలి. ఇంద్రియాలను జయించాలి. ధైర్యశాలి, జాగరూకు, పొరపాటు చేయని వాడుగా ఉండాలి. ఇలాంటి వాడు శీఘ్రంగా సిద్ధి పొందుతాడు.
గృహస్థుడైన వాడు ధర్మానుకూలంగా ధనం సంపాదించి యజ్ఞాలు చేస్తూ అతిథులకు పెడుతూ ఎవరైనా ఏదైనా ఇచ్చినప్పుడే తీసుకుంటూ ఉన్నప్పుడు నిజమైన గృహస్థు అనిపించుకుంటాడు. వానప్రస్థంలో ఉన్నవాడు స్వయంగా తెచ్చుకున్న ఫలమూలాలతో జీవనం సాగించాలి. పాపం చేయకూడదు. ఇతరులకు ఎంతో కొంత ఇస్తూ ఉండాలి. ఎవరికీ నష్టం కలిగించకూడదు. కొద్దిగా తింటూ నియమితమైన పనులే చేయాలి. ఇలాంటి వాడు శీఘ్రంగా సిద్ధిని పొందుతాడు. సన్యాసి అయిన వాడు ఉపన్యాసాలు, వైద్యము, శిల్పాదులు మొదలైన ఏ కళాకౌశికంతో జీవితం సాగించకూడదు. సమస్త సద్గుణాలు కలిగి జితేంద్రుడై అసంగుడై ఉండాలి. ఇంట్లోనూ ఉండకూడదు. కొంచెంతోనే కాలం గడుపుకోవాలి. అనేక దేశాల్లో ఒంటరిగా నియమంగా తిరుగుతూ ఉండాలి. అతడే నిజమైన సన్యాసి అని చెప్పాడు. ఈ రీతిగా అనేక రకాలుగా సంభాషించిన తర్వాత ఏ దేవతలు దేవతలు తొందర పెడుతున్నారు, నేను ఇక అడుగు మోపుతాను, ఇంద్రుని వల్ల మీ వంటి సత్పురుషుల సాంగత్యం లభించింది అన్నాడు. అష్టకుడు మహాత్మా, స్వర్గంలో నాకెన్ని ఉత్తమలోకాలు ప్రాప్తిస్తాయో అంతరిక్షంలో సుమేరు పర్వత శిఖరాల మీద ఎక్కడైనా సరే నా పుణ్యకర్మలకు ఫలస్వరూపమైంది, అదంతా నీకు దారపోస్తాను, మీరు కింద పడరు అన్నాడు. యయాతి, నేను బ్రాహ్మణుని కాను కదా, దానికి దానం ఎలా ప్రతిగ్రహిస్తాను? పూర్వం ఇలాంటి దానాలు నేను అనేక చేసి ఉన్నాను అన్నాడు. ప్రతర్దనుడు తాను కూడా అంతరిక్ష స్వర్గంలో ఆయా లోకాల్లో తనకు ప్రార్థించేదంతా యయాతికిస్తానని, అతను పడిపోరని స్వర్గానికి వెళ్తాడని అన్నాడు. యయాతి ఏ రాజు కూడా తనకు నమస్కందుడైన వ్యక్తి నుండి దానం గ్రహించడని, క్షత్రియుడై ఉండి దానం గ్రహించడం అధమని, ఇతరు ఇంతవరకు ఏ ఉత్తమ క్షత్రియుడు అలా చేయలేదని, తాను మాత్రం ఎలా చేస్తానని ప్రశ్నించాడు. వసుమంతుడు, రాజా, నా ఉత్తమలోకాలన్నీ నీకు దారపోస్తాను, మీరు దాన్ని దానంగా భావించి సందేహిస్తే ఒక గడ్డి పరకం దీనికి బదులుగా ఇచ్చి కొనుగోలు చేయండి అన్నాడు. యయాతి, ఈ క్రయ విక్రయాలన్నీ మిథ్యే, నేను ఇలాంటి మిథ్యాచారాన్ని ఎప్పుడూ చేయలేను, సత్పురుషుడైన వాడు ఇలా చేయడు, నేనెలా చేస్తాను అని తిరస్కరించాడు. శిబి, మహారాజా, నేను ఔసీనుడైన శిబిని, మీరు అలాంటి క్రయ విక్రయాలు చేయడానికి ఇష్టపడకపోతే నా పుణ్యఫలాన్ని స్వీకరించండి, నీకు వీటికి కానుకగా ఇస్తాను, మీరు దాన్ని స్వీకరించకపోయినా నేను మాత్రం తిరిగి తీసుకోను అన్నాడు. యయాతి అతని ప్రతిభావంతుడిని పొగుడుతూనే ఇతర పుణ్యఫలాన్ని తాను అనుభవింపజాలను అన్నాడు. అష్టకుడు, సరే మహారాజా, మీరు విడివిడిగా మా పుణ్యలోకాలు తీసుకోపోతే సమిష్టిగా అందరివి తీసుకోండి, మేము మా పుణ్యలోకాన్ని ఇచ్చేసి పరలో నరలోకానికి పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామన్నాడు. యయాతి, నాయనలారా, మీరు నా స్వభావానికి తగినట్లుగా ప్రయత్నం చేయండి, సత్పురుషులు సత్యపక్షపాతులు, నేను ఎప్పుడూ చేయని దాన్ని ఇప్పుడు ఎలా చేస్తాను అని ప్రశ్నించాడు. అష్టకుడు, మహారాజా, ఆకాశంలో ఈ ఐదు బంగారు రథాలు ఎవరి కోసం ఎదురు చూస్తున్నాయి? ఇవే పుణ్యలోకాలకి తీసుకువెళ్తాయా అని అడిగారు. యయాతి, అవునాయన, ఈ బంగారు రథాలు మిమ్మల్ని పుణ్యలోకాలకి తీసుకెళ్ళడానికి వచ్చాయి అన్నాడు. అందరు అష్టకుడు, మహాత్మా, మీరు వీరిని స్వర్గానికి వెళ్ళండి, మేము సమయం చూసుకుని వస్తాము అన్నాడు. యయాతి, మనందరం స్వర్గం మీద విజయం సాధించాం కాబట్టి మనందరం కలిసే స్వర్గానికి వెళదాం.
స్వర్గం యొక్క ప్రశస్తమైన దారి కనబడుతుంది చూడండి అన్నాడు. వారందరి యొక్క దానాన్ని పరిగ్రహించకపోవడం వల్ల యయాతి కూడా స్వర్గానికి అధికారి అయ్యాడు. కాబట్టి అందరూ రథాలెక్కి స్వర్గానికి వెళ్ళారు. ఆ సమయంలో వారి ధర్మ తేజస్సు చేత స్వర్గము ఆకాశము ప్రకాశవంతమయ్యాయి. శిబి రథం అన్నిటికంటే ముందుండి చూసిన అష్టకుడు యయాతిని, రాజా, ఇంద్రుడు నా ప్రియమిత్రుడు, నేనే అందరికంటే ముందుగా ఇంద్రుడికి చేరదామనుకున్నాను, కానీ శిబి రథం ఎందుకు ముందుకు సాగుతోంది అని అడిగాడు. యయాతి శిబి తన సర్వస్వాన్ని సత్పురుషులకు దానం చేశాడు. దానం, తపస్సు, సత్యం, ధర్మం, హ్రీ, శ్రీ, క్షమ, సౌమ్యత, సేవా తత్పరత ఈ అన్ని గుణాలు శిబిలో ఉన్నాయి. ఇన్ని ఉన్న గర్వం మాత్రం అతను తాకనైనా లేదు కనుకే అతను అందరికంటే ముందున్నాడని వివరించాడు. అప్పుడు అష్టకుడు, రాజా, మీరు సత్యం చెప్పండి, మీరెవరు, ఎవరి కుమారులు, మీ వంటి త్యాగిని బ్రాహ్మణుల్లో కానీ క్షత్రియుల్లో కానీ వినుండలేదు అని అడగ్గా యయాతి సమాధానం ఇస్తూ, నేను నహుష చక్రవర్తి కొడుకు యయాతిని, నా కొడుకు పూరుడు, నేను సార్వభౌముడైన చక్రవర్తిని, నీకు రహస్య విషయం చెప్తున్నాను, మీరంతా నా వాళ్లే, మీరు మీకు నేను మాతామహుణ్ణి అని చెప్పాడు. ఈ విధంగా వారు సంభాషించుకుంటూ స్వర్గానికి వెళ్ళారు.